AJN న్యూస్కి స్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తిలో సత్యసాయి రథయాత్ర కన్నుల పండుగగా జరిగింది. స్థానిక హనుమాన్ సర్కిల్ నుంచి ప్రశాంతి నిలయం వరకు సత్యసాయి చిత్రపటాన్ని రథంపై ఉంచి ఊరేగింపు కార్యక్రమం నిర్వహించారు. దీంతో పట్టణ వీధులన్నీ ఆధ్యాత్మికంగా దర్శనమిచ్చాయి. భక్తులు భారీగా తరలివచ్చి రథాన్ని లాగారు. సత్యసాయి మహాసమాధిని దర్శించుకున్నారు. మహాసమాధి దర్శనార్థం తూర్పు గోదావరి జిల్లాకు చెందిన 3000 మంది సాయి భక్తులు పర్తియాత్రకు తరలివచ్చారు. అత్యంత భక్తి శ్రద్ధలతో భక్తులు డ్రమ్స్ వాయిద్యాలు, కోలాటాలు, చెక్క భజనలు, భజనలు చేస్తూ ఊరేగింపు నిర్వహించారు. విద్యార్థిని విద్యార్థుల డ్రమ్స్ వాయిద్యం, చిన్నారుల కోలాటం ఆకట్టుకున్నాయి.
खेत्यै जगता।
సాయిరామ్ సాయిరామ్ సాయిరామ్.